నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆదాల ప్రభాకర్ రెడ్డిని, నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా విజయసాయి రెడ్డిని గెలిపించి ముఖ్యమంత్రికి గిఫ్ట్గా ఇవ్వాలని మాజీ మంత్రి ఎమ్మెల్యే పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ అన్నారు. ఆయన కళ్యాణ మండపంలో నిర్వహించిన పరిచయ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రాష్ట్రంలో నెల్లూరు జిల్లాకు సంబంధించి ఇద్దరు వ్యక్తులు కృతజ్ఞతగా ఉండాలని, ఎవరు ఎన్ని చెప్పినా వద్దని చెప్పినా తనకి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యేకి టికెట్ ఇచ్చి ఎమ్మెల్యేలను చేశారని, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గురించి మాట్లాడకూడదనుకుంటున్నా మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చిందని, ఫోన్ ట్యాపింగ్ అన్న రోజు అది ట్యాపింగ్ కాదు రికార్డింగ్ అని చెప్పి సవాల్ చేశాను. అలాగే ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి, అలాగే రాజ్యసభ సభ్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డి తనను నెల్లూరు నుంచి తరిమే వరకు సారీలు చెప్తూనే ఉన్నారని, ఆదాల ప్రభాకర్ రెడ్డి వైసీపీలో అడుగుపెట్టిన రోజు నుంచే పార్టీలో అనేక మార్పులు చోటు చేసుకున్నాయని, ఈ రోజు ఆయన వెళ్లిపోవడంతో మళ్లీ పార్టీలో అందరూ ఒకటయ్యారని, రేపు జరగబోయే ఎలక్షన్స్ లో మొదటిగా వైసీపీలో గెలిచే స్థానాలు నెల్లూరు రూరల్ నియోజకవర్గం, ఆత్మకూరు నియోజకవర్గమేనని ఆయన పేర్కొన్నారు.
ఈ జిల్లాలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏదైనా ఒక అడ్డా లాంటి సీటు ఉందంటే ఈ జిల్లాలో నేను ఎప్పుడు కూడా చెప్తా ఉంటాను, అది ఒక ఆత్మకూరు నెల్లూరు రూరల్ నియోజకవర్గం. మామూలుగా కూడా ఎప్పుడైనా డిస్కషన్ వచ్చినప్పుడు చెప్తాం, ఏ సీట్ అయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మంచి మెజార్టీతో గెలుస్తుంది అంటే ఈ జిల్లాలో ప్రథమంగా రెండు సీట్లు ఉంటాయి. అది మనకి ఆత్మకూరు, నెల్లూరు రూరల్ నియోజకవర్గం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అది ఎప్పుడు అడ్డాగానే ఉంటుంది. ఎందుకు చెప్తున్నాను అంటే రెండు వేల పద్నాలుగులో కానీ రెండు వేల పంతొమ్మిదిలో కానీ మీరిచ్చిన మెజారిటీలే దానికి ఒక నిదర్శనం. దాదాపు ఇరవై వేల పైచీలకు ఓట్లు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండుసార్లు గెలిచిందంటేనే ఆ ప్రాంతంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద, రాజశేఖర రెడ్డి గారి కుటుంబం మీద ఎంత ప్రేమ ఉందో అని చెప్పి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఈరోజు ఇంకా మన ముందు నలభై ఐదు రోజులున్న ఎన్నికలు, ఇక్కడున్న కార్యకర్తలు అందరూ కూడా ఆలోచన చేయాల్సిందల్లా ఒకటే, మహా అంటే పట్టుమని నలభై ఐదు రోజులు ఎన్నికలు ఉన్నాయి. ఈ నలభై ఐదు రోజుల ఎన్నికల్లో ప్రతిరోజు కూడా మనకి కీలకమే, ప్రతి గంట కూడా మనకి కీలకమే. ఈరోజు మన ముందున్న అభ్యర్థులు మీ ఇన్ఛార్జిగా ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే ఈరోజు మనకి ఎంపీగా వచ్చిన విజయసాయి రెడ్డి గారు, ఈరోజు ఇద్దరు కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో దాదాపు ఇన్ఛార్జిగా వచ్చిన ప్రభాకర్ వచ్చిన తర్వాత నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మీ అందరికీ కూడా తెలుసు, ఎక్కడా కూడా దందాలు కానీ మొత్తం కూడా ఆగిపోయిన మాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నా.
అట్లాంటి నియోజకవర్గం రేపు మన ఎమ్మెల్యేని చేసుకోగలిగితే ఖచ్చితంగా కూడా తప్పకుండా నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రశాంతంగా ఉంటుంది. కుట్రలకి కుతంత్రాలకి అన్నీ కూడా తక్కువ ఉంటాయి. సంవత్సరం రోజుల నుంచి నేను నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పెద్ద మాట నా పని నాది ఇట్లా ఉండాం. కానీ అందరికీ కూడా ఒకటే చెప్తా ఉన్నా, గతంలో కూడా చెప్పా, ఎవరైనా జగన్మోహన్ రెడ్డిని మోసం చేయొచ్చు, ఇద్దరు వ్యక్తులు మాత్రం ఈ జిల్లా నుంచి మోసం చేయకూడదు. అది నేను, నెల్లూరు రూరల్ శాసనసభ్యులు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో మాకు టికెట్లు ఇచ్చేటప్పటికి మేము నిజంగానే మా మీద ఎంతమంది వాళ్ళకి టికెట్లు ఇవ్వద్దని, వాళ్ళ టికెట్లు ఇస్తే కరెక్ట్ కాదని ఆ రోజున్న రాజకీయ సమీకరణలో ఎంతమంది జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి చెప్పినా జగన్మోహన్ రెడ్డి గారు వినకుండా అయినా పర్వాలేదు అని చెప్పి ఈరోజు రాజకీయ భవిష్యత్ ఇచ్చి ఈ జిల్లాలో రెండు సార్లు ఎమ్మెల్యే అవకాశాలు ఇచ్చి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులందరూ కూడా జగన్మోహన్ రెడ్డిని చూసి గెలిపించే వ్యక్తులు ఈరోజు. ఎందుకంటే మేము ఎన్నికలకు వస్తే ఏం చెప్తాం, మాది సామాన్య కుటుంబం, మా తాత మంత్రి కాదు, మా నాయన మంత్రి కాదు, మా కోట్ల ఆస్తి లేవు, మేము ఏమి లేవు, మేమంతా నిరుపేదలు, మీలో ఒకరిమే జగన్మోహన్ రెడ్డి పంపించిన సైనికులు అని చెప్తాం. చెప్పిన మాట వాస్తవం కాదన్నా చెప్పినారు. రెండు సార్లు ఎమ్మెల్యే అయినాం. సరే, ఫస్ట్ సారి అధికారంలో లేవు, రెండోసారి అధికారంలోకి వచ్చినాం. అధికారంలోకి వచ్చిన మొదటి మూడు సంవత్సరాలు బాగా మా నాయన కోటీశ్వరుడు కాదు, మా తాత కోటీశ్వరుడు కాదు, కానీ జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యం వల్ల మేము మాత్రం అయినాం. సరే, తర్వాత అనిపించింది ఏమో వాళ్ళకి, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో మా తాత నాయన మా తాత కాదు, మా నాయన కాదు, మా ఇది కాదు, ఇది కాదు, లాస్ట్కి నేనైనా ఇక్కడ నేను ఉండాల్సిన అవసరం లేదు, పక్క పార్టీకి వెళ్తే సరిపోతుంది అనుకున్నారో ఏమో తెలియదు, కానీ జగన్మోహన్ రెడ్డి గారిని పొడిచినారు. పొడుస్తూ మాది ట్యాప్ చేశారు, అవి చేశారు, ఈ చేశారు అని చెప్పారు. అప్పుడు నేను ఒక మాట చెప్పా, నేను ఒక సవాల్ విసిరినా, ఇది ట్యాప్ కాదు అని నేను నిరూపిస్తే నువ్వు పోయి అసెంబ్లీ దగ్గరికి వెళ్ళి స్పీకర్ దగ్గరికి వెళ్ళి రాజీనామా ఇస్తావా అని. ఎందుకంటే అది ఫోన్ ట్యాప్ కాదు, ఏదో మనం ఎవరితోనో ఫోన్లో మాట్లాడితే వాళ్ళు ఎవరైనా రాజశేఖర రెడ్డి గారి అభిమానులు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు ఉంటే దాన్ని తీసుకెళ్ళి అయ్యా ఇట్లా మాట్లాడుతున్నాడు స్వామి కొన్ని ఎక్కి అని చెప్పి ఇచ్చిన మాట అది. కాబట్టి ఈరోజు మీ అందరం కూడా ఈరోజు మళ్ళీ స్టార్ట్ ఎన్నికలు వచ్చేసినాయి కదా, అందరూ తిరుగుతారు, అందరూ వెళ్తారు, మొత్తం ఇంటింటికే తిరుగుతారు. మామూలుగా చెప్తుంటాడు అన్నమాట, లక్ష మందిని కలిశానని చెప్తారు.
ముప్పై రోజులు లక్ష మంది అంటే రోజుకి ఎంతమందిని కలవాలా? మూడు వేల మంది కాదు. చాలామంది సంఖ్య ఆలోచన చేయరు కాబట్టి ఓహో లక్ష మందిని కలిసారా అని అనుకుంటారు. అంటే రోజుకి మూడు వేల మంది, రోజుకి మూడు వేల మందిని కలవాలంటే ఎంతసేపు పడుతుంది? టైం పట్టుద్దా? ఏలే, ఒక ఐదు రోజులు తిరుగుతాడనమాట. ఐదు రోజులు బాగా దెబ్బ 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 తిరిగేసి ఇంక రెస్ట్, ఇంకా ఆగదు. అదే తిప్పుకుంటుంటాడు, నేను లక్ష మందిని కలిసా, లక్ష మందిని కలిసా, లక్ష మందిని కలిసా. కాబట్టి అందరం కూడా ఒక్కటి ఆలోచన చేయండి. రేపు రూరల్ నియోజకవర్గంలో ఈ సీటు మనకి ప్రతిష్టాత్మకం, చాలా ప్రెస్టేజ్ ఈ సీటు మనకి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈ సీటు చాలా అవసరం. ఎవరైతే రెండు సార్లు గెలిచి ఆఖరికి ఒక వేదిక ఎక్కి నేను చచ్చిపోతే నా చితికి కూడా రావాలి ముఖ్యమంత్రి హోదా అని చెప్పిన వ్యక్తులు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడే పరిస్థితి ఉందంటే వాళ్ళకి బుద్ధి చెప్పాల్సిన టైం ఉంది. ఎవరి వల్ల అందనాలు ఎక్కారో అదే నాయకుడు ఎదురు పార్టీలో ఖచ్చితంగా తొక్కాల్సిన పరిస్థితి మనందరి మీద ఉందని చెప్పి తెలియజేస్తాను. కొత్త కొత్త స్టంట్లు ఉంటాయి. ఏమనంటే ఎవరైనా పోలీసు వస్తే వెళ్ళి రచ్చ చేయటాలు గిచ్చ చేయటాలు అవన్నీ అన్నీ చేస్తాను, అవన్నీ కామన్, అవి అలవాటు. నేను కూడా పదిహేను సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాలు సాయం సేవ ఇద్దరం కలిసిమెలిసి తిరిగిన వాళ్ళమే, మా అన్నీ కూడా తెలుసు. ఒక్కటి మాత్రం చెప్తున్నా, అది ఆల్ డూప్ కేసే, ఏమి ఎవడు భయపడాల్సిన అవసరం లేదు. నాకు తెలుసు, ఊ అంటే కాలు పట్టేసుకోవటమే, అది ఏం తేడా లేదు, ఖచ్చితంగా చెప్తున్నా. కాబట్టి ఎవరూ కూడా ఇది చెందాల్సిన అవసరం లేదు. రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా ఓటమి చూపిస్తాం. జగన్మోహన్ రెడ్డి దెబ్బేంటో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు రూరల్ నియోజకవర్గం చూపించాల్సిన టైం వచ్చేసిందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అలాగే ఈ మధ్య కొంత మిడిసి పడుతున్నారు. ఒక ఆయన వచ్చేసాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి, ఒక రెండు వందలు పెడతా, మూడు వందలు పెడతా, నాలుగు వందల కోట్లు పెడతా, పదికి పది గెలిపిస్తా, నేనేందో చూపిస్తానని చెప్తా ఉన్నాడు, చూపిస్తానని చెప్తా ఉన్నాడు. ఆయనకు కూడా చెప్తా ఉన్నా, అయ్యా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, నువ్వు నీలాగా వేల కోట్లు ఉన్న నెల్లూరు జిల్లాలో చాలామంది ఉన్నారు, చాలామంది ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి నీకు రాజ్యసభ ఇవ్వబట్టే నిన్ను నెత్తిని కూర్చోబెట్టుకొని ఈ రాజ్య జిల్లాలో రాష్ట్రంలోనే నీకు ఒక గౌరవం బట్టే నీ కొంపకి పది మంది వచ్చారు. అంతకుముందు నీ కొంప ఈగలు తోలుకుంటుంది మాట వాస్తవం కదా అని అడుగుతా ఉన్నా. ఇది నీలాగా చాలామంది ఉన్నారు నెల్లూరులో వేల కోట్లు ఉన్నోళ్ళు. ఏదో నేను సేవ చేశాను అని అంటాడు. వంద వాటర్ ప్లాంట్లు నీ సిఎస్ఆర్ డబ్బుతో పెట్టావు, నువ్వే జోబులో తీలా. నీ కంపెనీ నీ వ్యాపారం ఉంటే ఆ వ్యాపారానికి సంబంధించి two percent corporate social responsibility ఏ వ్యాపారస్తుడైనా పెట్టాలి కాబట్టి ఆ డబ్బులు తీసుకొని వీపీఆర్ ఫౌండేషన్లో వేసుకొని అది తీసి పెట్టావు కాదు అని చెప్పమను.
నేను సిఎస్ఆర్ డబ్బు విపిఆర్ ఫౌండేషన్లో పెట్టకుండా చేశానని చెప్పమను. ఇంకో ఛాలెంజ్ చెప్తా ఉన్నా, ఏ రోజైనా ఏ ఎవరికైనా పేపర్లో ఫోటో లేకుండా ఒక రూపాయి సాయం చేశామని అడుగుతా ఉన్నా. చాలా మందికి తెలియకపోవచ్చు, ఆయన ఒక రూపాయి సాయం చేయాలంటే అది నెక్స్ట్ రోజు పేపర్లో రావాలా, లేదా బయట ఒకటి ఫ్లెక్స్ వేయాలా? ఒక లక్ష రూపాయలు దానం చేసినా దాని కొరను వీరదాత విపిఆర్ గారు. ఇది వాస్తవం కాదని అడుగుతా ఉన్నా. నీకు ఏదన్నా అంటే డబ్బుందని అహం, డబ్బుందని మతం. ఏమన్నా అంటే నేను నేను సేవ చేస్తున్నా, నేను సేవ చేస్తున్నా. అరవై సంవత్సరాల దాకా ఏం సేవ చేసావు, ఎవడికి సాయం చేసావు, ఎవడికి సేవ చేశాడు చెప్పమను. నాలుగు వంద వాటర్ ప్లాంట్లు ఏదో సోషల్ రెస్పాన్సిబిలిటీలు రాజకీయాల్లో రావాలని తొత్తరో గింతరతో పెట్టావు. దాని ముందేం చేసావు? దాని ముందు ఎవరికైనా చేసావా? పిల్లకి బిచ్చం పెట్టావా? ఏమన్నా అంటే ఎస్ దైవ కార్యక్రమాలు చేసావు. దైవ కార్యక్రమం ఎందుకు చేసావు? పాపాలు ఎక్కువ చేసినోడు అన్ని దైవ కార్యాలు చేస్తాడు కాదా? వాస్తవం ఇది. నేను ఏది కూడా అబద్ధం చెప్పను. నా నిజం ఎప్పుడు కూడా గుచ్చుకున్నట్టుంటుంది, కానీ అది నగ్న సత్యమే. వచ్చావు, నేనున్నన్ని రోజులు నన్ను తరిమేదాకా పనులు ఇబ్బందిలే. నా మీద చెప్పి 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 ఒరే ఒక్కడినిరా ఈ జిల్లాలో బీసీ అభ్యర్థిని ఒక్కడిని నా మీద చెప్పి ఏదైనా జరగకూడదు, నాకు సంబంధం లేదు కూడా వెంటనే సీఎం ఆఫీస్కి ఫోన్ చేసేసేది నేను, అనిల్ ఇట్టన్నాడు, అట్టన్నాడు, అట్టన్నాడు, ఇట్టన్నాడు. రోజు ఇదే తలకాయ నొప్పి రెండు సంవత్సరాలు నన్ను యాపకు నువ్వు ఇదాకా రోజు పోయి ఆయన మార్చు, ఆయన పోతాడు, ఈయన మార్చు, ఆయన పోతాడు, నన్ను తరిమేదాకా ఇబ్బంది లేదు. సరే, నేను ఏ కారణాల మీద పోయాను, నరసరావుపేటకి సంబంధించి జగనన్న ఏ అవసరాల కోసం నన్ను పంపించాడో అది నాకు తెలుసు, ఆయన తెలుసు, అది పక్కన పెడితే సరే, నేను పోతూ పోతూ ఒక మైనారిటీ అభ్యర్థికి టికెట్ ఇచ్చాం. ఒక మైనారిటీ అభ్యర్థికి టికెట్ ఇస్తే దానికి అలిగి ఢిల్లీకి ఎక్కి ఏమన్నా అంటే నాకు చెప్పలేదు. నీకు చెప్పాల్సిన అవసరం ఏముంది, నువ్వు ఎంపీ, జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, ఈయన ముఖ్యమంత్రి, ఆయన ఎమ్మెల్యేలు ఆయన పెట్టుకుంటాడు, ఈయనకి చెప్పాల్సిన అవసరం ఏముంది అంటే ఈయనకి చెప్పకపోతే అలుగుతాడంట. అలిగి వెళ్ళిపోయి నా మైనార్టీకి ఇచ్చారు టికెట్, మైనార్టీకి వస్తే తూచు, నాకు ఇంకొకరైతే టికెట్ బాగుండేది, అదైనా చెప్తాడంటే చెప్పడు. అదెవరు చెప్పాలా? టికెట్ ఎవరు కావాలంటే ఈయన మనసులో ఉన్న మర్మం ముఖ్యమంత్రి గారు తెలుసుకొని ఈయన అడగడు, మనం అడగం టికెట్, ఆయన తెలుసుకొని అన్నా అన్నా ఈయన ఏమైనా పెట్టుకుంటావా నువ్వు టికెట్ అని అడగాల. అప్పుడు ఆ జగన్మోహన్ రెడ్డి గారు నన్ను అడిగారు, జగన్మోహన్ రెడ్డి గారు కోసం చేస్తా ఉన్నానని చెప్పి ఒక ఫేక్ ఇది వాస్తవాలు. ఇవన్నీ ఇవన్నీ ఏది అబద్ధాలు కాదు, ఇవన్నీ నిజాలే. తుస్సుపోయింది. నేను వెళ్ళంగానే ఎవరో క్యాండిడేట్ అవుతారు అనుకున్నారు. ఇంట్లోనో భోజనం అనుకుంటా, వాయింపుడు అనుకుంటా, బాస్ ఏమో ముస్లింని పెట్టా, మనం డమాలు జంపు జంపులింగం అయిపోయి పదికి పది కొడతా, తొమ్మిదికి తొమ్మిది కొడతా, ఎన్నెందో చెప్తున్నారు విన్నా, అది నాకు ఎంతవరకు తెలియదు కానీ. కాబట్టి అందరికీ సరైన ఆల్ ఎమ్మెల్యేస్ ఆల్ ఎంపీస్ సరిగ్గా మొగుడు లాంటి వ్యక్తిని సాయిరన్నని పంపించాడు. మా జిల్లా అంతా కూడా నిరుత్సాహం పడిపోయి ఉండింది. అయ్యో అంటే ఏం లేదు కదా, ఆయన ఏం పెద్ద వీరుడని కాదు, రెండు వందలు పెడతా నేను, మూడు వందలు పెడతా నేను, నాలుగు వందలు పెడతా నేను, ఐదు వందలు పెడతానని చెప్పి విర్రవీగుతుంటాడు కదా. కొంచెం క్యాడరు కార్యకర్తలు అందరిలో కూడా ఏందిరా ఇది రెండు వందలు అంటున్నారు, మూడు వందలు అంటున్నారు, నాలుగు వందలు అంటున్నారు, ఐదు వందలు అంటున్నాడు, ఏందిరా మన పరిస్థితి అన్నారు. నువ్వు రెండు మూడు నాలుగు ఐదు కాదురా ఆరు పెట్టి నీ ప్యాంటు తడిపేస్తానని చెప్పి పంపించాడు సాయనని. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోండి, నేరుగా ఏదైనా అన్నయ్య చెప్తే ముఖ్యమంత్రికి చెప్పినట్టే. ఏ నాయకులైనా కార్యకర్తలైనా కూడా ఏ సమస్య అయినా కూడా ఈరోజు జిల్లాలో ఒక్కటి చూడండి, నేను ఒకటి కూడా అడుగుతున్నా, రెండు వేల పదహారు ముందు మాకేం గొడవలు లేవు, మేము జిల్లా అంతా ఒకటిగానే ఉన్నాం. ఎమ్మెల్యేలు మా మీద గిలిగజ్జాలు ఉన్నా కూడా మేము సమయం ఉన్నప్పుడు ఒకటిగానే ఉన్నాం. ఒక ఆయన అడుగు పెట్టినప్పటి నుంచి నా సమయం చల్లా చెదరైపోయింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. లెగ్గు మహిమ ఎవరు తెలుసు కదా, ఆయన బీపీఆర్ఏ. రాజ్యసభ వచ్చేదాకా మా జిల్లా బాగుండిందా లేదా? ఒక్కరికైనా గొడవలున్నా గొడవలున్నా మేము ఒకే వేదిక మీద ఉన్నాం. వచ్చినాడు అంతే, ఏ ముహూర్తాన్ని అడుగు పెట్టాడు, ఇంకా నా జిల్లా అధ్యక్షుడు ఏ ముహూర్తాన్ని పెట్టినాడు, ఆడికొక పుల్ల ఈడికొక పుల్ల, ఆడికొక పుల్ల ఈడికొక పుల్ల, ఆడికొక పుల్ల, ఎవరి దారి వాడు పోయినాం. లాస్ట్కి దేవుడి దయ వల్ల లెక్కు మొహం బయటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ అందరూ ఒకటయ్యాం, మంచో చెడు. ఈరోజు అందరం కూడా ఒకటి అడుగుతా ఉన్నా, అందరికీ ఇబ్బందులు ఉన్నాయి, అందరికీ చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటాయి. కానీ ఈ మనస్పర్ధలు చిన్న చిన్న గొడవలు అందరికన్నా వీటన్నిటికీ మించి మన నాయకుడు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు గొప్పలు. ఆయనకి సమయం వచ్చినప్పుడు ఒక్కటవ్వాల్సిన అవసరం వైఎస్ఆర్ కుటుంబానికి ఎంతో ఉంది అని చెప్పి ఈరోజు తెలియజేస్తున్న అందరికీ ఈ రోజు వేదిక మీద నుంచి అందరూ కట్టుకట్టుగా చెప్తున్న నెల్లూరు నగరమైనా నెల్లూరు రూరల్ అయినా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్త చేయి చేయి కలుపుదాం, ఎవడొచ్చినా సరే గుర్తుకొని పోదాం, రెండు కూడా గెలిపించుకుందాం.
చెప్పచ్చు, నాకు ప్రభాకరానికి మనస్పర్ధలు ఉన్నాయి, మా ఇద్దరికి బాగాలేవని. చిన్న చిన్నవి ఉంటాయబ్బా అన్న ఒక కుటుంబంలో అన్న తమ్ముల మధ్య వంద ఉంటాయి, వైఎస్ఆర్ కుటుంబంలో ఉంటాయి. కానీ జగన్మోహన్ రెడ్డి అన్న దగ్గరకు వచ్చేసరికి అందరం ఒక్కటంతాం. ఎదుటోడిని ఎవరైనా సరే చీల్చి చెండాలాడతాం, తెలుగుదేశం పార్టీని బొంద పెడతామని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. మూడు నెలలే మీడియాలో చెప్పాడు సో ఒక ఆయన, రెండు నెలల తర్వాత మా ప్రభుత్వం వస్తే తాట తీస్తాను తాట తీస్తానని. ఇక్కడి నుంచి చెప్తున్నా, పోయాడు నరసరావుపేటకి ఎంపీగా నెల్లూరుకి రాడనుకుంటున్నారేమో. జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత, సాయన్న ఎంపీ అయిన తర్వాత ఈ జిల్లాలో నాకు లెక్కలు సరి చేసుకోవాల్సినవి కొన్ని ఉన్నాయి. వస్తా, మళ్ళీ లెక్కలు సరి చేస్తా. అన్నని ఆరు నెలలే, సిక్స్ మంత్సే పర్మిషన్ తీసుకొని వస్తా, నా లెక్కలన్నీ సరి చేస్తాను. ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు ద్రోహం చేశారో సరి చేస్తానని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఎవరు వస్తారో రమ్మను. పదికి పది గెలవబోతా ఉన్నాం. మా మైనార్టీ సభ్యుడి మీద ముప్పై అంటున్నాడు, యాభై అంటున్నాడు, రమ్మనబ్బా. ఎంతైనా సరే ఎప్పుడు కూడా నెల్లూరు నగరంలో సామాన్యుడు డబ్బులు పెట్టుకున్నాడు గెలిచినప్పుడల్లా సామాన్యుడు గెలిపించిన చరిత్ర నెల్లూరులో ఉంది. ఎవరూ భయపడాల్సిన అవసరం లేదు. టాటా ఈ రెండు నెలలు బాగా చెప్తారు, మేము వస్తున్నాం నీకు ఇది చేస్తాం, మేము వస్తున్నాం నీకు ఇది చేస్తున్నాం అని చెప్పండి, మేము వస్తున్నాం రెండు నెలల్లో లెక్కలు సరి చేస్తామని చెప్పి. టైం ఇంక రెండు నెలలు నలభై ఐదు రోజులు ఎన్నికలు, అక్కడి నుంచి ఇంకొక ముప్పై రోజులు కౌంటింగ్. జూన్ నెలలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రమాణ స్వీకారం. జూన్ నుంచి ఇత్తడే ఒక ఆయన ఆఫ్రికా ఎంపీ అభ్యర్థి ఆఫ్రికా, నెల్లూరు పూర్ణాలకి మీరు వెతికినా కనిపించడు. ఆయన నమ్ముకున్న వాళ్ళు పక్కనున్న బంగాళాఖాతంలో దూకుడు, ఇదే జరగబోయేది. అక్కడి నుంచి ఒకటి మాత్రం అడుగుతున్న వేదిక మీద ఉన్న నాయకులు అన్నా, మా తెలుగుదేశం గెలిన వాళ్ళు చాలా దొంగలు, చాలా పెద్ద దొంగలు. జూన్ నుంచి స్టార్ట్ చేస్తారు, జూలై నుంచి ఆడెక్కుతారు, ఆడ కనిపిస్తారు, ఈడ కనిపిస్తారు, ఆడ కనిపిస్తారు, చిన్నగా మళ్ళీ పార్టీలోకి వచ్చేదానికి వస్తారు. దయచేసి నమ్మక ద్రోహుల్ని మాత్రం పార్టీలోకి తీసుకోవద్దని చెప్పి, అవసరమైతే తెలుగుదేశం వాళ్ళైనా తీసుకుందాం, కానీ ద్రోహుల్ని మాత్రం తీసుకోవద్దన్నా. ఇంత విలువిచ్చి ఇంత పైకి తీసుకెళ్ళిన వాళ్ళు రేపు మళ్ళీ ద్రోహి ఎప్పటికీ ద్రోహి అవుతాడు. కాబట్టి ఆ ద్రోహిని మాత్రం ఈ జిల్లాలో రానివద్దు. జగన్మోహన్ రెడ్డి గారి బలంతో పదికి పది గెలుస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అలాగే అందరూ కూడా కష్టపడండి అన్న, నలభై ఐదు రోజులే ఉంది మనకి. ప్రతి ఒక్కరూ చేయి చేయి కలుపుదాం, కలిసికట్టుగా పనిచేద్దాం, అందరికీ ఒకటిగా తోడుందాం. రేపు సాయనని మంచి మెజార్టీతో గెలిపించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది.
ప్రభాకర్ అనేది మంచి మెజారిటీతో గెలిపించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఇంకా మేము చేసేది ఏమి ఉండదు. ఈ నలభై ఐదు రోజులు పట్టుమంటే ప్రభాకర్ అన్న మొత్తం వాటిని కూడా గొంతులు కూడా తిరగలేడు. ఇక్కడి నుంచి చేయాల్సిందల్లా మీరు, మీరును మీరు మన కార్యకర్తలే. ఈరోజు ప్రతి ఇంటికి వెళ్ళాల్సింది, ఓటేయించాల్సిందన్న మీరే. ఈ వేదిక మీద ఉన్న వాళ్ళు ఎవరు కూడా శాశ్వతం కాదు. శాశ్వతం జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలే. ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించేది. ఒకడు పోయాడు అని మాత్రం కార్యకర్తలు ఎవరు పోలా, అందరూ నిలబడ్డారు. కాబట్టి అందరూ కూడా ఆలోచన చేసి రేపు రాబోయే ఎన్నికల్లో మైనార్టీ ద్రోహుల్ని, బీసీ ద్రోహుల్ని తరిమి కొట్టాల్సిన టైం ఈ జిల్లా నుంచి వచ్చిందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. డబ్బు మతంతో, డబ్బు అహంకారంతో, డబ్బుతో నేను ఏదైనా చేయొచ్చు, డబ్బుతో నేను ఎవరైనా కొంటాను, వందల కోట్లు కొంటానని చెప్పి రేపు వస్తున్న అభ్యర్థులకి బీసీ ని చిన్న చూపు చూసేవాడికి, మైనార్టీని లెక్క పెట్టిన వాడికి బుద్ధి చెప్పాల్సిన టైం వచ్చింది. నలభై ఐదు రోజుల్లో ఇంకొకసారి ఎవరైనా డబ్బు ఉందని మతం గారు వస్తే రాజకీయ నాయకులు ఖచ్చితంగా వాళ్ళకి లెక్క సరి చేయాల్సిన అవసరం నలభై ఐదు రోజుల్లో ఉంది అని చెప్పి తెలియజేసుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని రెండు నియోజకవర్గాల్లో రెపరెపలాడించాలని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలని తెలియజేసుకుంటూ.